Welcome to star nine news. నేను మిస్ సుమలత.
హైదరాబాద్ పాత బస్తీ గౌలిపుర హనుమాన్ నగర్లోని విజ్ఞాన్ మోడల్ హైస్కూల్లో ప్రిన్సిపల్ పుల్లారెడ్డి ఆధ్వర్యంలో వార్షికోత్సవ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మాజీ మంత్రి సబితా ఇంద్రారెడ్డి పాల్గొని కార్యక్రమాలను ప్రారంభించారు. ఈ సందర్భంగా సబితా ఇంద్రారెడ్డి మాట్లాడుతూ గత పది సంవత్సరాలుగా తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత కేసీఆర్ ప్రైవేట్ స్కూల్లో చదువుకున్న పిల్లలు ఒక ఎత్తైతే ప్రభుత్వ పాఠశాల పిల్లలు కూడా ప్రైవేట్ స్కూల్ ఏమాత్రం తీసుకోని విధంగా చదువు చెప్పించాలనే ఆలోచనతో ఆకాంక్షతో ముందుకెళ్లారన్నారు. అలాగే టీచర్లంటే విద్యార్థుల భవిష్యత్తు కోసం చాలా కృషి చేసి విద్యార్థులని ఒక ఉన్నత స్థాయికి తీసుకెళ్తారు. విద్యార్థి తల్లిదండ్రులకు ఎంత బాధ్యత ఉంటుందో టీచర్లు కూడా అంతే బాధ్యత విద్యార్థుల మీద ఉంటుందని చెప్పారు. ఈ కార్యక్రమంలో స్కూల్ టీచర్లు, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఫస్ట్ ఆఫ్ ఆల్ పుల్లారెడ్డి గారికి కంగ్రాచులేషన్స్. ఎందుకంటే గ్రామీణ ప్రాంతం నుండి వచ్చి ఒక మంచి స్కూల్ పెట్టి మీకు అందరికీ కూడా సర్వీస్ ఇస్తున్నందుకు, ఎడ్యుకేషన్ అందిస్తున్నందుకు ముందు వారిని అభినందిస్తూ ఉన్నాను. లాస్ట్ మీ యాన్యువల్ డే ఫంక్షన్కి రానందుకు మీతో పాటు మీ స్టూడెంట్స్కి, మిగతా స్టూడెంట్స్ అందరికీ, మీ పేరెంట్స్కి అందరికీ కూడా సారీ చెప్తూ, బట్ ఎనీ how congratulations, బాగా రన్ చేస్తున్నారు మేనేజ్మెంట్తో పాటు స్టాఫ్ అందరికీ కూడా, వారితో పాటు పేరెంట్స్ కానీ వేదిక మీద ఉన్న డిపార్ట్మెంట్ సంబంధించిన వాళ్ళందరికీ, పత్రికా మీడియా సోదరులకు అందరికీ నమస్కారాలు. ఇక్కడ కూర్చున్నంతసేపు నాకు ఏమనిపించిందంటే, thank you, ఇక్కడ కూర్చున్నంతసేపు నాకు ఏమనిపించిందంటే మేము చదువుకున్న రోజుల్లోకి వెళ్ళిపోయాను ఒకసారి.